ఫ్రెండ్స్, ఇక్కడ రెండు ఇమేజ్ చూపిస్తున్నాను చూడండి. యాక్చువల్లీ ఇటువంటి ఇమేజ్ చేయాలి అని అంటే మనం ఒకప్పుడు ఫోటోషాప్ యూజ్ చేయాల్సి వచ్చేది, రక్తాలు చేయించాల్సి వచ్చేది. కాకపోతే ఇప్పుడు విత్ ఇన్ సెకండ్స్లలో కొన్ని ప్రాంప్ట్స్ ఇచ్చేసి మనం ఇటువంటి ఇమేజ్ని క్రియేట్ చేయవచ్చు. అంటే మీకు ఒకవేళ గడ్డం లేకపోయినా సరే గడ్డం వచ్చేటట్టు, లేదా మీరు ఒక హీమ్యాన్ లాగా సూపర్ మ్యాన్ లాగా మారిపోవాలన్నా సరే చిన్న చిన్న ప్రాంప్ట్స్ ఇచ్చేసి మనమైతే ఇటువంటి వాటిని క్రియేట్ చేయొచ్చు. ఫోటోషాప్ తెలిసి ఉండాల్సిన అవసరం అయితే లేదు. దానికోసం గూగుల్ వాళ్ళ nanobanana వెబ్సైట్ని యూజ్ చేయొచ్చు. కంప్యూటర్లో అయినా లేదా మొబైల్ అయినా యూజ్ చేసేసి మీ ఫోటోని ఇచ్చేసి అక్కడ మనం ప్రాంప్ట్ టైప్ చేసేసి ఎంటర్ ప్రెస్ చేసిన వెంటనే మీకు ఒక ఇమేజ్ అయితే జనరేట్ అయిపోద్ది. సో దీంతో పాటే గూగుల్ వాళ్ళ గూగుల్ ఫ్లో అని చెప్పేసి ఒక వెబ్సైట్ ఉంటుంది. ఇక్కడ మనం ఏం చేయొచ్చు అంటే మనం మాట్లాడినట్టు ఒక వీడియోని అయితే క్రియేట్ చేయొచ్చు. సో ఇందులోకి వెళ్ళేసి యాడ్ ఫ్రేమ్స్ అని చెప్పేసి ఒక ఫోటోని అప్లోడ్ చేసి మనం ఈ ఫోటోతోటి ఏం చెప్పించదలుచుకుంటున్నామో ఆ టెక్స్ట్ని టైప్ చేసేస్తే మనం చెప్పినట్టు ఆ ఇమేజ్ అయితే మాట్లాడుద్ది. దాంతోపాటే మీరు టెక్స్ట్ యూస్ చేసి వీడియోని కూడా క్రియేట్ చేయొచ్చు. నాకు ఈ వెబ్సైట్ కూడా చాలా ఇంట్రెస్టింగ్ అనిపించింది. మరి గూగుల్ వాళ్ళకి సంబంధించిన nanobanana ఉంది చూసారా, దానిలో మనం పర్ఫెక్ట్ ప్రాంప్ట్స్ ఇస్తే మనకు మంచి రిజల్ట్స్ వస్తున్నాయి. సో మరి దీనిలో మనం ఎటువంటి ప్రాంప్ట్స్ ఇవ్వాలి అనేది మీకు తెలియకపోతే దీనికి సంబంధించిన లిస్ట్ మొత్తం నేను మన టీటీటీ లూట్స్ అని చెప్పేసి టెలిగ్రామ్ ఛానల్ ఉంటుంది, అందులో పిన్ చేసి పెడతాను. చాలా ప్రాంప్ట్స్ ఇస్తాను అందులో. సో దాన్ని యూస్ చేసి మీరు మంచి రిజల్ట్స్ అయితే పొందొచ్చు. సో మరి ఈ ఛానల్లోకి జాయిన్ అవ్వాలి అంటే బయోలో కూడా లింక్ ప్రొవైడ్ చేస్తాను. సో మరి ఈ వీడియో మీకు ఇంట్రెస్టింగ్ అనిపిస్తే ఇటువంటి వీడియోస్ అనేవి మరిన్ని కావాలి అంటే ఫాలో అవ్వండి. Thank you.